పెళ్ళిళ్ళు చేసుకోకుండా సింగిల్గా ఉండిపోవటమే బెటర్ అనిపిస్తుంది ఈ మధ్య సొసైటీలో జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లు చూస్తూ ఉంటే. హనీమూన్ కని వెళ్ళి భర్తనే చంపేసింది. ఈ మధ్యకాలంలో మీరు విని ఉంటారు మేఘాలయ కేసు. రాజా రఘువంశీ, సోను అనే దంపతులు హనీమూన్ కని మేఘాలయ వెళ్ళారు. సో అక్కడ వాళ్ళిద్దరూ అదృశ్యం అయ్యారు. సో పోలీసులు, అక్కడ ఉన్నటువంటి పోలీసులు సీరియస్గా దర్యాప్తు చేస్తే షాకింగ్ నిజాలు ఇప్పుడు బయటపడుతున్నాయి. యాక్చువల్గా ఇండోర్కి చెందిన ఒక వ్యాపారవేత్త ఈ రాజా రఘువంశీ మే 11న సోను అనే అమ్మాయితో వివాహం చేసుకున్నాడు. కుటుంబ సభ్యులందరి అంగీకారంతో, పిల్ల అంగీకారంతో కూడా జరిగినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత పెళ్లి కార్యక్రమాల అనంతరం వీళ్ళ హనీమూన్ కోసం మే 20 తేదీన మేఘాలయకి వెళ్ళటం జరిగింది. మే 20 తారీఖున వెళ్ళారు. ఆ తర్వాత మే 21, 22 ఆ తారీఖుల్లో చాలా ఏరియాలు తిరిగారు. మే 23వ తారీఖు తూర్పు కాశీ హిల్స్ డిస్టిక్లో వీళ్ళిద్దరూ అదృశ్యం కావటం జరిగింది. మిస్సింగ్ అయినట్టు కేసు నమోదైంది. పోలీసులు దర్యాప్తు చేశారు. పోలీసులు వీళ్ళ మొబైల్ సిగ్నల్స్, అదేవిధంగా వీళ్ళ స్టే చేసిన హోటల్స్, సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి లింకులు మ్యాచ్ చేసుకుంటూ వెళ్ళి చివరికి రాజా రఘువంశీ బాడీని కనుక్కున్నారు. ఒక లోయలో పడిపోయి ఉంటే డ్రోన్ కెమెరాలతో సహాయంతో అది గుర్తించి, అతని బాడీ అని గుర్తించి తెలుసుకున్నారు. కానీ అక్కడ రాజా రఘువంశీ భార్య అయినటువంటి సోనం కనపడలా. అదేవిధంగా ఎటువంటి చెలగాటం జరిగినట్టు, ఎవరో కిడ్నాప్ చేసినట్టు, లేకపోతే ఏదన్నా అత్యాచార ప్రయత్నాలు ఏమన్నా జరిగినట్టు అక్కడ ఎటువంటి ఆధారాలు పోలీసులకు దొరకలేదు. ఇదంతా సినారియో పోలీసులు గమనించిన తర్వాత చూజాయిగా ఆమెను అనుమానించడం మొదలుపెట్టారు. దర్యాప్తు చేస్తున్నారు. ఆమె ఆచూకీ అయితే దొరకలేదు. ఇటీవల ఉత్తరప్రదేశ్లో గాజీపూర్లో ఆవిడ ఉన్నట్టు తెలిసింది. అదేవిధంగా ఆవిడ పోలీసులకు సరెండర్ అయిపోయింది. పోలీసులకు సరెండర్ అయిపోయి భర్తని తానే చంపినట్టు కొంతమందికి, ఒక ముగ్గురు వ్యక్తులకి సుపారీ ఇచ్చి చంపించినట్టు తెలుస్తుంది. యాక్చువల్గా ఈ సోనం అనే అమ్మాయికి ఇంకొక వ్యక్తితో పరిచయం ఉంది. వీళ్ళిద్దరూ కలిసే భర్తను చంపేసినట్టు తెలుస్తుంది. మే 11వ తారీఖున పెళ్ళయింది. మే 20వ తారీఖున మేఘాలయకి హనీమూన్కి వెళ్ళారు. 23వ తారీఖున భర్త చచ్చిపోయాడు. రిలేషన్షిప్స్ అనేవి పాడైపోయినాయి. తల్లి, చెల్లి, వావి వరుస ఇట్లాంటివి లేవు చాలా మందికి. ఇంకా నాకు తెలిసిన ఇంకా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, అవి చెప్పలేను. కానీ అంత వరస్ట్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి రిలేషన్షిప్స్ పాడైపోయినాయి అని చెప్పి మాట్లాడుకోవడం జరుగుతుంది. లేకపోతే ఏంటి, మే 11వ తారీఖున పెళ్ళి అయితే మే 23వ తారీఖున భర్తను లేపేసింది. ఎగ్జాక్ట్గా ఒక 13 డేస్లో అంతా ముగిచ్చేసుకుంది. ఇప్పుడు ఆ పిల్ల తండ్రి ఏమంటున్నాడంటే, నా కూతురు అమాయకురాలు, ఆవిడకి ఏమీ తెలియదు, పోలీసులే భయపెట్టి ఈ విధంగా ప్రలోభ పెట్టి తన చేత ఈ విధంగా చెప్పించుంటారు అన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. ఆయన దీని మీద సిట్ విచారణ వేయాలి అన్నట్టు ఆయన మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా ఈ సినారియో అంతా జరిగిన తర్వాత అక్కడ ఆయన బాడీ దొరికిన తర్వాత అమ్మాయికి సంబంధించిన ఎటువంటి పెనుగులాట జరగలేదని చెప్పి పోలీసులకు అర్థమైంది. ఇటువంటి ఇన్వెస్టిగేషన్లో పాల్గొనే పోలీసులకి చూచాయిగా అర్థమైపోతుంది. ఒక బాడీ దొరికింది, ఆ తర్వాత అతను ఒంటిపైన గాయాలు ఉన్నాయి, ఆ గాయాలు పొడిచినటువంటి కత్తి కూడా దొరికింది, కానీ అమ్మాయి లేదు, ఎక్కడ ఆచూకీ దొరకట్లే. సో ఖచ్చితంగా పోలీసులు అనుమానించారు, అనుమానించినట్టే ఆవిడని గాలించడం మొదలుపెట్టారు. సో ఆవిడ ఏమనుకుందో, దొరికిపోతాను అనుకుందో లేకపోతే ఇంకోటి అనుకుందో తెలియదు, కానీ ఇప్పుడైతే ఆవిడ పోలీసులకు లొంగిపోయింది. లొంగిపోయిన తర్వాత ఒక ముగ్గురికి సుపారీ ఇచ్చి ఈ విధంగా చేశాను అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ ముగ్గురిని విచారించిన తర్వాత ఆ ముగ్గురే చేసినట్టు తెలిసింది. అందుకనే పెళ్ళిళ్ళు చేసుకోవటం కంటే సింగిల్గా ఉండిపోవటమే బెటర్ అంటున్నాను. ఈవిడ ఎవరినో ప్రేమించింది, మరి ఇంట్లో వాళ్ళు బలవంతంగా పెళ్లి చేశారో ఇష్టం లేకుండా పెళ్లి చేశారో తెలియదు, కానీ తండ్రి అయితే ఇష్టపూరితంగానే చేసుకుంది అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఆయన చెప్పి వర్షన్ పోలీసులు చెప్పి వర్షన్కి పూర్తిగా డిఫరెంట్గా ఉంది. ఆయన కూతురేమో చాలా అమాయకురాలు అన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. ఆవిడేమో స్వయంగా బయటకు వచ్చి నేనే చేశాను అన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. కానీ సినారియో అంతా ఆవిడకి మ్యాచ్ అవుతుంది, ఆవిడ తప్పు చేసినట్టు మ్యాచ్ అవుతుంది. అండ్ ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మ్యాచ్ అవుతున్నారు. ఈవిడికి వేరే వ్యక్తితో రిలేషన్ ఉన్నట్టు కూడా క్లియర్ కట్గా తెలుస్తుంది. నేను చాలా ఇటువంటి వీడియోల గురించి మాట్లాడినప్పుడు చాలా వీడియోల్లో మాట్లాడా, ఎందుకు ఫ్యామిలీలందరినీ బయటకు పడేసుకునేటట్టు ఇటువంటి పనులు చేసుకోవటం? మీకు పెళ్ళి ఇష్టం లేకపోతే కనుక ముందే ఇష్టం లేదు, నేను ఫలానా వ్యక్తిని ప్రేమించాను, అతను తప్పితే ఇంకొకరిని ససేమిరా చేసుకోను అని చెప్పి ఇంట్లో గట్టిగా వాదించండి. కానీ అలా చేయకోకుండా ఇంకొక వ్యక్తిని పెళ్లి చేసుకుండి అతన్ని చంపేయటం ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సమంజసం? అసలు పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకున్న వాళ్ళు అమ్మాయిలైనా అబ్బాయిలైనా మీరు ఎవరినైతే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళనే ఒకటికి రెండు సార్లు ఇష్టమా లేదా అని చెప్పి కనుక్కుండి, మీకు ఏమన్నా అఫైర్స్ ఉన్నాయా, మీకు ఏమన్నా లవ్స్ ఉన్నాయా, వగేరా వగేరా ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పి తెలుసుకున్న తర్వాత పెళ్లి చేసుకోండి. మా బాబులు చేసేస్తున్నారు కదా అని చెప్పి వెళ్ళి తాళి కట్టేయడమే కదా అని చెప్పి కట్టామనుకో, ఆ తర్వాత తాళిని వాళ్ళే తెంపేస్తున్నారు.